రెడీ, ఆపు బండి ఆపు, బండి ఆపి ప్రాంక్ చేద్దాం మంచిగా, బండి ఆపి ప్రాంక్ చేద్దాం మంచిగా.
ఏం రుబావా నీది? ఏం రుబావా నీది?
నువ్వు నోర్మై,
ఏం కొట్లాడతావా?
బండి నాది, ఇది
మొహం పగిలిపోద్ది.
బండి నాది.
నీదే ఎటు నీది?
ఆ, మనదే బండి.
నువ్వు నాది, నువ్వు నాది. నిన్న నైట్ వచ్చి తెంకపోయినావు.
ఆ, నీకు ప్రూఫ్ ఉందా? నీకు ప్రూఫ్ ఉందా?
నా గురించి నీకు తెలియదు.
ఆ,
నీకాడ బండి
నేను చూపిస్తా ప్రూఫ్, నేను చూపిస్తా ప్రూఫ్,
వ్యవహారం నా గురించి నీకు ఇంకా తెలిసినట్లేదు.
నేను చూపిస్తా ప్రూఫ్.
చూపి
చూడు బండి ఆర్సీ చూడు,
ఫస్ట్ బండి దిగు, బండి దిగు, బండి దిగు, నువ్వు బండి దిగు.
లైసెన్స్ చూడు.
బాబు, నువ్వైతే బండి ఎత్తుకొచ్చుకోలే. బండి అయితే మాకు వేరే వాడు ఇచ్చాడు.
నీకు ఎవరు ఇది కాదు మాటలు.
ఏయ్ ఏం మా తాతకి ఎవరు లేరు అనుకుంటున్నారా? బండి ఇది ఫస్ట్ నుంచి మా తాతదే.
ఏ ఎవరు వస్తారు?
బండి ఇది ఫస్ట్ నుంచి మా తాతదే.
ఏ ఎవరు
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఏం బిర్రు చూస్తున్నావు?
ఏం పిలుచుకోరాబా, ఎవరు వస్తారు?
నువ్వు సీరియస్ కావాలా?
ఏం కుర్రదా
ఏయ్ ఏం
కొడతా.
కుర్చీ మడత పెట్టి మెడలు
కొట్లాడ? ఏ మా తాతదే ఇది. చిన్నగా ఉన్నప్పటి నుంచి మా తాత ఈ బండి నడుపుతున్నాడు.
బండి బండి మాది బండిది.
పిలుచుకోనరా, కుర్చీ మడత పెట్టి.
ఎవరు నీదా?
ఒకసారి బిర్రు చూడు మంచిగా.
నీదా?
ఏ నోర్మై, ఏడకు నువ్వు?
ఎక్కడ కొన్నావు నువ్వు? ఎక్కడ కొన్నావు నువ్వు? ఎక్కడ కొన్నావు?
ఇవే సొమ్ముకున్నా మేము.
టీవీఎస్ కొరకు నా బండి ఇది.
పడు పిలుచుకోరా బావ నీ టీవీ షోరూమ్ అని. పడు పిలుచుకోరా బావ నీ టీవీ షోరూమ్.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
నువ్వు నువ్వు బండి
నువ్వు కాదు, నువ్వు బట్టలు కొంటే నువ్వు బట్టల షోరూమ్ అని పిలుచుకొస్తావా? కాదు, నువ్వు బట్టలు కొంటే నువ్వు బట్టల షోరూమ్ అని పిలుచుకొస్తావా? మళ్ళా ఇట్టేటేది పుట్టినప్పటి నుంచి మా తాత ఈ బండే వాడుతున్నాడు.
ఇది నా బండి అయ్యా,
ఆ ఎట్లా వాడతాడు?
ఇది నా బండి.
కుర్చీ మడత పెడితే అంతా.
నువ్వు నువ్వు చూడు, నువ్వు బిర్రుగా చూడు ఒకసారి అట్టే. ఏ
ఏయ్
ఏ
నా గురించి నీకు తెలియదు. నేను చాలా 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 డేంజర్.
ఏయ్
ఎంత కోపం
చూసినావా పండ్లు ఎట్ట కొరుకుతున్నాడు? వేస్తాడు నీ గేటు.
ఏం చేసి ఏయ్ ఏయ్ చెప్తా.
ఏయ్.
కొడతట ఏ చెరులో పడాల చూడు.
డైలాగ్.